నమస్తే, welcome to YR TV. నేను రంజిత్. అన్ని కుటుంబాలు కూడా కన్నీటి పర్యంతమైన కుటుంబాలే. ఏ వైపు చూసినా ఎక్కడ చూసినా రోధించే కష్టకాలంలో ఉన్న కుటుంబాలే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అలాంటి కుటుంబాన్ని మీ అందరికీ కూడా ఇంట్రడ్యూస్ చేయబోతున్నా. రెండు కాళ్ళు కూడా పనిచేయని పరిస్థితి, వెన్నుపూస ఇరిగి మంచానికే పరిమితమైపోయిన దుస్థితి కనబడుతుంది. వీళ్ళ జీవితాలలో కలెక్టర్గా ఉన్న వెంకట్రామిరెడ్డి ఏ విధంగా సహకారం చేసిండు ఏంటి అనేది వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం.
ఆ మెడికల్ షాప్ అన్న ఆంధ్రజ్యోతిలో పనిచేస్తాడు, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి చందన్ అని ఆయన. మరి గిట్లా మీరు బాగా మందులు కొనుక్కోపోతారు, వీడిని ఏం చెప్తున్నారమ్మా మరి ఏం కథ అని గీతిరిగా ఎంత డాక్టర్ అయిన వాళ్ళు కూడా కొనుక్కోపోరు, మీరు చాలా కొనుక్కోపోతురు, మరి ఏం చేస్తున్నారు అంటే మా పరిస్థితి గిట్లా అని మేము మా భార్య బాగా ఏడ్చుకుంటే చెప్తే, అయితే ఇక మరి పేపర్కి ఇద్దామా అమ్మ అని అన్నాడు ఒకసారి collector Venkataramireddy sir.
ఎవరు? Venkatramireddy sir.
Venkataramireddy sir paper చదివి ఇది వీళ్ళ విషయం ఏందో తెలుసుకోమని ఆ madam labour officer madam MRO సార్ను మా ఇంటికి తోలిచ్చారు. మీకోసమే ప్రజావాణి అనేది ఉన్నది, సోమవారం సోమవారం ప్రజావాణి ఉంటుంది, ఖచ్చితంగా మీరు అక్కడికి పోండి, మీకు సార్ ఏ విధంగానైనా హెల్ప్ చేస్తాడని అంటే ఇక మేము మాకు ఒకరోజు పూటకెళ్ళుడు కష్టం. ఆ టైంలో ఈ 1000 రూపాయలు మరి వస్తాయో రావనుకుంటే ఇక ఒకళ్ళు నడుపుకొని ఏడ్చుకుంటూ పోయినాం. దేవా ఈ 1000 రూపాయలు పోయినంటే మాకు ఒకవేళ సార్ దొరికి ఏమన్నా సాయం చేసినంటే మాకు ఈ 1000 రూపాయలు మిగిలినట్టు, లేకపోతే మేము మళ్ళా లాసే, మళ్ళీ 15 రోజులు ఖర్చులున్న వ్యవస్థనే అని అనుకుని తర్వాత సార్ దగ్గరికి పోయినాము. సార్ను ఇక పోయినాక మమ్మల్ని చూసిండు, లోపల కూర్చున్న సారు కిటికీలకి వెళ్ళి చూసి బయటకు వచ్చిండు. సార్ చూసి వచ్చి ఆయనతో చూసినాక సార్కు మా పరిస్థితి మా బాధ, సార్ ఇల్లు అమ్ముకున్నా అప్పులు పోలేదు సార్ ఇది పరిస్థితి అని సార్ కన్నీళ్ళు మా బిడ్డ ఇట్లా మేము అందరం సార్ కాళ్ళ మీద పడి సార్ సాయం చేసిండు. సార్ 5 లక్షలు అప్పుడే సార్ రాసిండు, చెక్ రాసి ఇచ్చిండు. పోయిండు. మాకు వాస్తవంగా చెప్పాలంటే సార్ ఒక్క మాకు మా తల్లిదండ్రులు జన్మనిచ్చిపోయారు కానీ మాకు పునర్జన్మ ఇచ్చింది సార్. వాస్తవంగా చెప్పాలంటే ఈ పాటికి మాకు గర్కం వచ్చేది మా పరిస్థితి.
ప్రజావాణిలో వెంకట్రామిరెడ్డి సార్ దగ్గరికి వెళ్ళి, సార్ నా పరిస్థితి ఇది అంటే తక్షణమే స్పందించి ఎంత 5 లక్షలు, మళ్ళీ తర్వాత ఇల్లు లేదంటే మళ్ళీ 5 లక్షలు,
5 లక్షలు మళ్ళీ ఇళ్ళలో పెట్టాడు, మళ్ళీ వచ్చి 1 లక్ష
1,00,000 రూపాయలు ఇచ్చి ఈరోజు తను బ్రతికి ఉన్నాడంటే కారణం వెంకట్రామిరెడ్డి గారు.
సార్
ఐఏఎస్గా వాళ్ళు కలెక్టర్గా ఉన్నప్పుడు మీకు సాయం ఓకే, కేసీఆర్ నగర్కు సంబంధించి మేము పూర్తి స్థాయిలో ఒక ఆఫీసర్ ద్వారా లబ్ధి పొందాం.
కలెక్టర్గా ఉన్నప్పుడు
ఈరోజు మా జీవితాలలో వెలుగుందంటూ ఒక కుటుంబం చెప్తోంది. నిజమా కాదా అనేది పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ అయితే చేయబోతున్నాం, మీరే చూడండి.
మమ్మీ డాడీ అయినా చిన్నప్పటి నుండి వాళ్ళు ఎదగాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, ఆస్తిపాస్తులు సంపాదించాలని వాళ్ళు ఎప్పుడూ అనుకోలేదు. ఎప్పుడు మమ్మల్ని చదివించి మేము ఎదగాలని ఆరాటపడ్డారు తప్ప ఏ రోజు కూడా ఒక ఇల్లు కట్టుకోవాలి, ఒక సంపాదించుకోవాలి, ఉన్నతంగా బతకాలని ఏ రోజు అనుకోలేదు. అలాంటిది మాకు మా సమస్యలను గుర్తించి సార్ మాకు ఇది ఇవ్వడం అనేది మాకు చాలా సంతోషకరమైన విషయం. మా అమ్మ నాన్న కూడా చాలా సంతోషం.
ఎంతోమంది ఇట్లా ఆర్థికంగా ఇబ్బంది పడి చేసి ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అందులో నాది కూడా ఒకటి అవు కావచ్చు సార్, లేకపోతే ఖచ్చితంగా అవు. ఈరోజు నా కుటుంబం బ్రతికుండి ఇదంతా చూస్తున్నాం, నిలదొక్కున్నామంటే దానికి కారణం సారే. ఎప్పటికీ మర్చిపోలేం బ్రతికున్న రోజుల.
తీసుకో, డబ్బులు తీసుకో, ఎందుకు అట్లా చేస్తున్నాను? నా తమ్ముడు లేక అనుకుంటున్నాను నేను, నువ్వు అట్లా చేయొద్దు, మీరు బాగుండాలి, మీరు బాగుంటే నేను బాగుంటా. ప్రజలను సేవ చేయడంలో ఆయన ఎంత తృప్తి పడతారంటే అంత తృప్తి పడతారు ఆయన.
చూసారు కదా, మొత్తానికి Medak జిల్లా అభ్యర్థిగా ఉన్న వెంకట్రామిరెడ్డి గారు చేసిన మంచి పనులు ఒక్కొక్కటిగా తవ్వుతున్న కొద్దీ నిజంగా కూడా మనసును హద్దుకునే సంఘటనలు బయటకు వెళ్తున్నాయి. ఓ పక్కన ఓ జంటకు పెళ్లి చేయడం, ఆ తల్లిని చదివించడం, దత్తత తీసుకోవడం, ఇంకో పక్కన కేవలం ఒక చిట్టీలో నేను ఆత్మహత్య చేసుకోబోతున్నాను, నా కుటుంబ భారం భరించలేను అంటే తన జీవితాన్ని ఆ కుటుంబాన్ని నిలబెట్టి ఆ పిల్లలకు చదువు చెప్పిన ఆయన. ఇక మరోవైపు ఇద్దరు ఆడపిల్లలకు సంబంధించి తండ్రి తల్లి అన్నీ తానే ఆలపాలన కూడా చూసుకుంటున్న పరిస్థితి. ఆ చిన్నారి మనసులో ఏం కదిలిందో కానీ ఏకంగా బుక్కే రాసింది. రాసిన దాంట్లో కూడా చూడొచ్చు, అలసిపోయిన హృదయాలకు ఆత్మీయత నాన్న, జీవితంలో మరవలేని అద్భుతం నాన్న. దానితో పాటుగా నాన్న ప్రేమ ఎంత గొప్పదో, అమ్మ ప్రేమ ఎంత గొప్పదో మరవలేనిది అంటూ తన కన్న తల్లిదండ్రులా చూసుకుంటున్న వెంకట్రామిరెడ్డికి సంబంధించి తనను తండ్రి దైవం కనిపించే ప్రతిరూపం అంటూ ఈ చిన్నారులైతే చెప్తున్న పరిస్థితి.